నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు తాడిపత్రి వరదయ్యపాలెం వద్ద అక్రమంగా మైనింగ్ తరలిస్తున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గత నాలుగు రోజుల నుండి సత్యాగ్రహ దీక్ష చేస్తున్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి దీక్షా శిబిరం వద్ద అర్ధరాత్రి అలజడి సృష్టించిన పోలీసులు వైసీపీ నాయకులు అక్రమ మైనింగ్ కి పాల్పడుతున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. నిన్న దాదాపు రెండు వందల మంది ఇజ్రాలను వైసీపీ రౌడీల చేత సత్యాగ్రహ దీక్ష వద్ద అలజడి సృష్టించిన పోలీసులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అర్ధరాత్రి పోలీసులు బలవంతంగా అరెస్టు చేశారు. అవినీతి జరుగుతుంటే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు అవినీతిని ప్రశ్నించిన మాజీ మంత్రి సోమిరెడ్డిని అరెస్ట్ చేయడం ఏంటని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. లక్షల కోట్లు ప్రభుత్వ ధనాన్ని కొల్లగొడుతున్న వారిపై చర్యలు తీసుకోకుండా మాపై అక్రమ కేసులు చేయటం ఏంటని టీడీపీ నేతలు తీవ్ర ఆగ్రహం చేస్తున్నారు. రాత్రి దీక్షా శిబిరానికి భారీగా చేరుకున్న పోలీసులు టీడీపీ కార్యకర్తలు నాయకులపై లాఠీ చార్జీ చేసి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అతి దారుణంగా అరెస్టు చేశారు.
మా నాయకుడిని ఎత్తుకోపోతే మేము అడ్డు అడ్డుపడమా? మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడమా? అవును, మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడమా? రౌడీలాగా ఎత్తుకోపోతున్నారు. రౌడీలాగా.
ఏంది?
ఆయన బాగా మనిషి ఆయన.
కూర్చోబెట్టలే. నా లాగినా
నేను కాదు చెప్పేది, ప్రాబ్లం అయింది.
ఊరైతే మీరు ఏం చెప్పావు?
పట్టుకోండి.
మర్యాదగా మాట్లాడండి. ఆయన ఏందా మీరు
ఏం చెప్పావు ఆయన? ఏం మాట్లాడుతారు? రాంబాబు,
నువ్వు పోలీసువా లేకపోతే
రాంబాబు గారు,
ఏందా మీరు రౌడీమా? పోలీసులు, పోలీసులు.
రౌడీవే? పోలీసు?
విషయం చెప్పండి. మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోతే ఎట్లండి? మీరు ఏం చెప్పారు? ఏం చెప్పారు? మీరు ఏం చెప్పారు? ఆ ఏంది మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోయేది?
సార్ ఇందాకేం సార్ ఇందాకేం చెప్పారు మీరు? సార్
ఏం చెప్పారు? ఆ ఏంది మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోయేది?
సార్ మీరు ఇందాకేం చెప్పారు? సార్ ఇందాకేం చెప్పారు? సార్ సార్ ఇందాకేం చెప్పారు మీరు? సార్ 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 ఏంది
ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు నువ్వు?
ఎవరైతే మీరు
ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు?
మర్యాదగా మాట్లాడండి. ఆయన ఏందా మీరు?
ఏం చెప్పావు నువ్వు? ఏం మాట్లాడుతావు?
రాంబాబు, రాంబాబు గారు,
పోలీసువా లేకపోతే
మీరు రౌడీమా? పోలీసులు, పోలీసులు.
రాంబాబు గారు కరెక్ట్ కాదు.
పక్కన ఓ కుమార్ పక్కన.
మా నాయకుడిని ఎత్తుకోపోతే మేము అడ్డు అడ్డుకుంటావా? మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడవా? అవును, మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడవా? రౌడీలాగా ఎత్తుకోపోతున్నా. రౌడీలాగా.
మీరు ఏం చెప్పారు? ఆ ఏంది మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోయేది?
సార్, మీరు ఇందాక ఏం చెప్పారు?
సార్, ఇందాకేం చెప్పారు సార్? సార్, ఇందాకేం చెప్పారు మీరు? సార్,
ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు?
ఎవరైతే
ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు?
మాట్లాడండి. ఆయన ఏందే మీరు?
ఏం చెప్పావు? ఏం మాట్లాడుతారు? పోలీస్
పోలీసులు, పోలీసులు.
పక్కన ఓ కుమార్, పక్కన.
విషయం చెప్పండి. మీరు మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోతే ఎట్లండి? మీరు ఏం చెప్పారు? ఏం చెప్పారు? మీరు ఏం చెప్పారు? ఆ ఏంది మీ పార్టీకి మీరు వచ్చి తీసుకెళ్ళిపోయేది?
సార్, మీరు ఇందాక ఏం చెప్పారు?
ఇందాకేం సార్, సార్, ఇందాకేం చెప్పారు మీరు?
ఏంది?
ఆయన బాగా మనిషి ఆయన. మర్యాద కూర్చోబెట్టినా నా లాగినా.
మా నాయకుడిని ఎత్తుకోపోతే మేము అడ్డు అడ్డుకుంటావా? మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడవా? అవును, మా నాయకుడిని ఎత్తుకోపోతే అడ్డుపడవా? రౌడీలాగా ఎత్తుకోపోతున్నా. రౌడీలాగా.
చెప్పింది.